ఆంధ్రాకించి ఏర్పడ్డాక ఆళ్లకు మనకు నడుమున్న ఆస్తులన్నీ పంచుకున్నాం, నీళ్లు పంచుకున్నాం, నిధులు పంచుకున్నాం, ఆళ్ళే వాళ్ళు తీసుకుపోయారు, మనమే మనం తెచ్చుకున్నాం. అట్లా పోయిన సర్కారోళ్ళు మేడిగడ్డ ప్రాజెక్ట్ కడితే ఇప్పుడున్న సర్కారోళ్ళు ఇంకో కొత్త ప్రాజెక్ట్ కట్టేటందుకు ఉపాయం చేస్తుర్రు అన్నట్లు ఇయాళ్ళే ముగ్గు పోసిర్రట. ఎవరెవరు పోయిర్రు ఏంది అంత అరుచుకొని వద్దాం పారి.
యాదాద్రి భువనగిరి, ఇటు కొంత తుంగతుర్తి, అటు కొంత ఆలేరు, ఇగింత కిందికి పోతే నల్గొండ. ఉమ్మడి నల్గొండ జిల్లా రైతుల కష్టాలు బాసినట్టే నుల్లు. అవు గంధమల్ల రిజర్వాయర్ను కట్టేటందుకు ముగ్గు పోసిండు ఇవాళ సీఎం సారు. శంకుబండలు బాతి పరదాలు గుంజి సాలు చేసిండు. తుర్కపల్లి మండలంలో ఉన్న తిరుమలాపూర్లకి ప్రాజెక్టు కట్టుడు అయిపోయిందంటే ఏం తక్కువ ఇరవై వేల ఎకరాల భూములకు నీళ్లు పారుతాయి. అంతేగా ప్రాజెక్టు కడితే భువనగిరికి చుట్టుముట్టుండేటి ఊళ్ళ రైతులకే కాదు, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న సగం పడ పంటలకు రంది లేదన్నట్టే ఇక. అంతేకాదు, ఆలేరు నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ స్కూలు, మెడికల్ కాలేజీ, వేద పాఠశాల, are and B road, గోదాములకు శంకుబండలు బాతి ఆడికెంచి మీటింగు కాడికి వచ్చిండు. ఒత్తుడు ఒత్తుడుతోనే ఆలేరు ఎమ్మెల్యేకు పుట్టినరోజు జేజేలు చెప్పి ముచ్చట్లు సాలు చేసిండు.
బీర్ల ఐలయ్య గారు మీ అభిమాన నాయకుడి జన్మదినము, వారికి ప్రభుత్వ పక్షాన వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
అడంక గిట్ల యాదాద్రి నరసన్నను తలుసుకుంటా పోయిన పాత సర్కారులకు సూటి పెట్టిండు. యాదగిరి గుట్ట పేరు మార్చిర్రు, గుట్ట మీద భక్తులను నిద్రపోనీయకుండా చేసిర్రు అని దుబ్బెత్తిపోసిండు.
యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దగ్గర జరిగిన అపచారానికి మూల్యం చెల్లించలేదా? మన ప్రభుత్వం ఏర్పడ్డ నాడే బొక్కవర్ల పడి మక్కెలు ఇరగలేదా? మీకు తెలియదా? చేసిన పాపాలు ఎక్కడికి పోవు, మన ఎంబడే వస్తూనే ఉంటాయి నీడలాక. ఇవాళ పాపాలు చేసిండ్రు కాబట్టి మీ పరిస్థితి గట్లయింది.
గిట్ల ఓ పక్క పోయిన సర్కారులను తిట్టుకుంటూనే వాళ్ళు ఏమేం చేస్తున్నారో చెప్పుకొచ్చిండు సీఎం సారు. పాత సర్కారోళ్ళు కట్టిన కట్టలన్నీ కుంగిపోయినాయట. పదేండ్ల సంధి రైతులు అడుగుతున్నా గంధమల్ల ప్రాజెక్టును పట్టించుకోలేదన్నట్టు దుబ్బెత్తిపోసిండు ఎగస్ పార్టీ వాళ్ళ మీదకి.
నేను అడుగుతున్న గత పాలకులను రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే గంధమల్ల రిజర్వాయర్ ఎందుకు పూర్తి కాలే? పిలాయిపల్లి కాలువ ఎందుకు పూర్తి కాలే? ధర్మారెడ్డి కాలువ ఎందుకు పూర్తి కాలే? సెస్ఎల్పిసి ఎందుకు పూర్తి కాలే? నల్గొండలో ప్రాజెక్టులు నిర్మించలేదు, ఆలేరు ప్రాంతానికి సాగునీరు తాగునీరు అందించలేదు.
ఇందిరమ్మ ఇండ్లు, ఫ్రీ బస్సు, సోలార్ ప్లాంట్లు, పెట్రోల్ బంకులు, ఇందిరా మహిళా క్యాంటీన్లు, ఆదర్శ బళ్ళు, కుట్టు మిషన్లు, రైతు రుణమాఫీలు, ఓ ఇట ఒకటా రెండా బొచ్చడు ముచ్చట్లు చెప్పిండు. కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వర్లను చేస్తాడట.
కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చెయ్యాలి. పదేళ్లలో నా లక్ష్యం అదే, నా జీవితంలో కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చేస్తా అని కంకణం కట్టుకొని బయలుదేరి మీకోసం కృషి చేస్తుంటే
ఇంతకు మునుపు కవితక్క మాట్లాడుకుంటా నాయనంబడి దయ్యాలున్నాయనే కదా, గా ముచ్చటను కూడా యాది చేసుకుంటుళ్ళు.
సొంతింటి బిడ్డ టీఆర్ఎస్లు ఉన్నోళ్ళు దయ్యాలని చెప్తుంటే సమాధానం చెప్పలేక దయ్యాల నాయకుడు ఫామ్ హౌస్ లో నిద్రపోతుండు. నేను అడుగుతున్నది బీఆర్ఎస్ కాదు, డిఆర్ఎస్. డిఆర్ఎస్ అంటే దయ్యాల రాజ్య సమితి అది.
గిట్ట ఓ కాంచి ఆలయాలకు అప్పచెప్పుకుంటూనే సారు పెట్టేటి సురుకులు సారు పెట్టిండు అనుకో రాదు లీగా ఎగస్ పార్టీ వాళ్ళకు.